చాలా అంటే చాలా రుచిగా అప్పటికప్పుడు ఇడ్లిపిండి దోసెపిండి లేనప్పుడు ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. Hello friends, welcome to Andhra Kitchen. అప్పటికప్పుడు తయారు చేసుకునే ఈ రెసిపీ కోసం, టిఫిన్ రెసిపీ కోసం ముందుగా మనం అరకప్పు వరకు వేరుశనగపప్పు, అదేనండి పల్లీలు తీసుకోవాలి. అరకప్పు పల్లీలు వచ్చేసి ఒక మనిషికి సరిపోతుందండి. అలాగే పచ్చిమిర్చి కూడా 4-5 తీసుకోవాలి. మిర్చి తక్కువ తినేవాళ్ళు, కారం తక్కువ తినేవాళ్ళు తగ్గించుకొని పచ్చిమిర్చి వేసుకుంటే సరిపోతుంది. అయితే అరకప్పుకి 5 పచ్చిమిరపకాయలు చిన్న చిన్నవి కరెక్ట్గా సరిపోతాయి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని ఒక చెంచా వరకు నూనె వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత ఇందులోకి ముందుగా పచ్చిమిరపకాయలు వేసుకొని పచ్చిమిరపకాయలని బాగా వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు ఈ విధంగా వేగిన తర్వాత మనం తీసుకున్న అరకప్పు వేరుశనగపప్పు, అదేనండి పల్లీలు వేసుకొని వీటిని కూడా చక్కగా వేయించుకోవాలి. మాడకుండా వేయించుకోండి. ఈ విధంగా వేయించుకునేటప్పుడే ఇందులోకి మళ్ళీ ఇక్కడ నేను చిన్న చిన్న వెల్లుల్లి రెబ్బలు కాబట్టి ఒక 7 తీసుకున్నాను. కొంచెం పెద్దవి అయితే 3-4 సరిపోతాయండి. ఈ విధంగా వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని వీటిని కూడా వేయించుకోవాలి. వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని బాగా చల్లారనిచ్చుకోవాలండి. బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని, మరి ఎక్కువసేపు మిక్సీ పట్టకూడదు, ఒక్కసారి మిక్సీ అనేది తిప్పేసేసుకొని ఆఫ్ చేసుకోవాలండి. బరగ్గానే ఉండాలి. బరగ్గా ఉండేటట్లుగా మిక్సీ పట్టేసుకోండి. అంటే మనకి వేరుశనగపప్పు అలాగే పచ్చిమిర్చి పంటికి తగిలేలాగా ఉండాలన్నమాట. ఈ విధంగా మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని బాండీలో ఆల్రెడీ మనం ఇందాక వేరుశనగపప్పు వేయించుకున్నప్పుడు నూనె ఉంది కదా, ఆ నూనెలోనే జీలకర్ర వేసుకొని జీలకర్ర కొంచెం వేగిన తర్వాత ఇందులోకి మిక్సీ పట్టేసుకున్న ఈ వేరుశనగపప్పు, అదేనండి పల్లీలు వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇప్పుడు ఉప్పు వేసుకోవాలండి. అయితే ఇక్కడ నేను వేసుకునే ఉప్పు వచ్చేసి నల్లుప్పు వేసుకుంటున్నాను. నల్లుప్పు వేసుకోవడం ద్వారా చాలా రుచిగా ఉంటుంది. నల్లుప్పు లేని వాళ్ళు ఇక తప్పదు కాబట్టి మామూలు సాల్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఉప్పు కూడా బాగా కలిసిన తర్వాత కొంచెం నిమ్మరసం వేసుకోండి. అలాగే కొత్తిమీర వేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకుంటే చాలు. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా కడుపు నిండిపోతుందండి కొంచెం తిన్నా కూడా ఈ బ్రేక్ఫాస్ట్ అనేది, టిఫిన్ అనేది. మరి మీ అందరికీ రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank.